Hi friends, welcome to my channel. ఈరోజు Karthika masamDay twelve అండి. సో డే ట్వెల్వ్లో నేను ఎలా పూజ చేసుకుంటున్నాను ఏంటి అనేది చూపిస్తాను. అలానే చెప్పాను కదా, నేను ఒక ఫైవ్ డేస్ పూజ అయితే చేసుకోవట్లేదు కొన్ని కారణాల వల్ల అని. సో ఇప్పుడు ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయినాయండి. ఈ రోజు అయితే నేను మార్నింగ్ పూజ చేయట్లేదు, దేవుడు దండం పెట్టుకున్నాను కదా, ఇప్పుడు తులసి దగ్గర అలా దేవుడి దండం పెట్టుకుంటా. పూజ అయితే ఈవినింగ్ చేసుకుంటానండి ఈరోజు. అంటే ఇప్పుడు దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసి అవన్నీ చేసి ఈవినింగ్ పూజ చేసుకుంటాను మరి ప్రశాంతంగా. సో ఇప్పుడైతే నేను మామూలుగా దండం పెట్టుకుంటా తులసమ్మ దగ్గర, అలాగే దేవుడి దగ్గర. సో అదైతే చూసేయండి. అలాగే మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్ ఏమైనా వస్తానని పెడతాను త్వరగా, కొంచెం కారణాల వల్ల తొందరగా పెట్టట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మరియు అటు ఇటు తిరుగుతుంది మా దగ్గర. సో ఓకే అండి, ఇప్పుడైతే నేను ఎలా దండం పెట్టుకున్నా ఏంటి అనేది మా దేవుడికి అయితే తులసమ్మ ఉంటుందో చూపించేస్తానండి. సో ఇదండి మా తులసి చెట్లు. సో నేనైతే ఇప్పుడైతే దేవుడికి అయితే తులసమ్మకి అయితే ఫస్ట్ అయితే దండం పెట్టేసుకుంటున్నాను. సో తులసమ్మ దగ్గర అయిపోయిన తర్వాత అలాగే దేవుడి దగ్గర కూడా వెళ్ళి నేను దండం పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర అయిపోయింది కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటానండి. నేను డైలీ ఫోర్ ఓ క్లాక్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఒక దండం పెట్టుకుంటానండి. నేను పూజ చేసిన చేయకపోయినా దండం అయితే పెట్టుకున్నాను డైలీ కూడా. కార్తీక మాసం మాసం మిస్ చేయను ఎక్కువ రోజు కూడా. సో ఇప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. సో తులసమ్మ దగ్గర అయిపోయింది కదా, ఇప్పుడైతే దేవుడి దగ్గర పెట్టేసుకుంటానండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. See in the next video. Take care. Bye bye.